Robert Kiyosaki ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? ఈయన ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఫైనాన్షియల్ అడ్వైజర్, అలానే రిచ్ డాడ్ పూర్ డాడ్ అనేటువంటి పుస్తక రచయిత. ఈయన చెప్పింది ఎప్పుడు కూడా మెజారిటీ కేసెస్లో నిజమే అయింది. సో ఈయన ఏం చెప్తున్నారు తెలుసా? ఫ్యూచర్లో అంటే 2035లో ఒక ఔన్స్ అంటే 28.35 సంథింగ్ గ్రాములు అంత బంగారం ధర ఎంత అవుతుందంటే $30,000 అవుతుందంట. అంటే మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే కనుక దాదాపు 25 లక్షల పైమాటే. మనకు తెలుసు బంగారం ముఖ్యంగా భారతీయులకి ఎంత ప్రధానం, ముఖ్యమైనదో. సో పండుగలు, పబ్బాలు, ఇది ప్రస్తుతం శ్రావణ మాసం కొంటూ ఉంటారు. సో మీరు కొద్ది కొద్దిగా కొని దాచుకున్నా, లేదంటే డబ్బును అక్కడ ఇక్కడ దాచుకునే బదులు ఈ బంగారం లేదా వెండి, సిల్వర్, గోల్డ్, బిట్ కాయిన్స్ మీద కనుక మీరు పెట్టుబడి పెడితే ఫ్యూచర్లో లాభాలు చూస్తారని చెప్తున్నారు. అలానే ఇక 10 గ్రాముల బంగారం ధర చూసుకుంటే ఫ్యూచర్లో దాదాపు 9 లక్షల పైన మాటే. అంటే నియర్లీ ఇందాక నేను చెప్పినట్టు ఒక ఔన్స్ 28 గ్రాములు సంథింగ్ చెప్పాను కదా. సో 30 గ్రాముల బంగారం ఉంటే మన దగ్గర దాదాపు 27 లక్షలు, 25 లక్షల పైమాట ఉన్నట్టే. అలానే సిల్వర్ గురించి మాట్లాడుతూ కూడా ఒక ఔన్స్ ఇంచుమించు సేమ్ 28.35 గ్రాములు $3,000. సో బంగారం వెండి మీద మీరు పెట్టుబడి పెట్టండి, ఫ్యూచర్లో లాభాలు చూడండి అని కూడా రాబర్ట్ కియోసాకి చెప్తున్నారు. ఈయన ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఫైనాన్షియల్ అడ్వైజర్. అలానే రిచ్ డాడ్ పూర్ డాడ్ ఆ బుక్ ఎవరైనా చదువుంటే కనుక వాళ్ళకి అర్థమైపోతుంది. సో వాస్తవాన్ని చెప్తారు. చాలామంది ఈ మధ్యకాలంలో కొన్ని వీడియోలు చేస్తున్నారు. ఇప్పుడే 10 గ్రాముల బంగారం ధర దాదాపు లక్షకి చేరువలో రోజు రోజు తగ్గుతూ పెరుగుతుంది కదా. సో ఫ్యూచర్లో ఇంకా పెరుగుతుంది తప్ప కొన్ని వీడియోలు చేస్తున్నారు బంగారం ధర అమాంతం తగ్గిపోతుంది, 50,000కి వచ్చేసింది 10 గ్రాముల బంగారం ధర అని. అవన్నీ కూడా వాస్తవం కాదు. ఇంచుమించు ఫ్యూచర్లో బంగారం వెండి పెరుగుతూనే వెళ్తూ ఉంటుంది. కాబట్టి వీటి మీద పెట్టుబడి పెట్టండి అని ఇలాంటి ప్రముఖ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ చెప్తున్నటువంటి పరిస్థితి.